Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపెద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం.
ధర చెప్పితే ధర ఏం చెప్పినావు?
ఏం రేట్ ఇవి? హలో,
5,500 అడిగిండ్రు.
ఏం రేట్ ఇవి? హలో బాబు,
1,40,000.
1,40,000. ఏ ఊరు మనది?
మల్లెపల్లి.
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
రాము.
రాము. అడిగిరా మరి? అడిగిరా?
అడిగింది అడిగారు.
ఎంత అడిగిరే?
ఇల్లు 1.10, 1.20.
1.10, 1.20. లాస్ట్ ఏం రేట్ వస్తాయి?
40, 30.
1.30 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్. చెప్పు.
84988
84988
30978 978.
309 7 8. బాబు నీది ఇది ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఎన్ని పళ్ళల్లో ఉంటుంది అది?
6 పళ్ళు.
6 పళ్ళ కూడా. ఎటు సైడ్ పోతుంది?
రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కుల. ఏ ఊరు మనం?
బడ్జెట్
పెద్ద జట్రం, ఉట్కూరా? ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ అంటే గుడికే సైడ్.
ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతుందట. ఏం పేరు నీ పేరు?
మ్యారేజ్.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిండ్రు 45,000.
40,000. నువ్వెంతలు ఉన్నావు మరి?
60 55.
55 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్.
93
9392789040. ఫ్రెండ్స్, పెద్ద జట్రం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా అవసరం ఉంటే మహిళకు కూడా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. నీవే పెద్ద మనిషి? ఎన్ని పళ్ళు ఉంటాయి ఈ కోడలు? 4. ఏది 6? ఇది 6 పళ్ళ కోడేనంట, అది 4 పళ్ళ కోడేనంట. ఏ ఊరు మనది? గోపన్పల్లి.
గోల్పల్లి, గోల్పల్లి, పక్కల పల్లె.
మక్తల్ పక్కలనా? బాగోతా పని? పని బాగోతా? అడిగిరా ఎవరైనా మళ్ళా? ఎవరు అడగలే. ఏమన్నా ఫోన్ నెంబర్ ఉందా నీతోనా? చెప్పు మళ్ళా.
99
9959541196. పేరేం పేరు? రాములు. రాములు అంటారు అయితే పేరు. ఎంత రేటు? 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 4-6 రూపాయల కోడలట. సేల్ కాకుంటే ఈ రైతుని కాంటాక్ట్ చేయొచ్చు ఎవరైనా సరే. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. ఎంత రేటు ఇవి?
1,05,000 చెప్పినాను.
1,05,000 రేటు చెప్తున్నారు. 1,05,000. ఊరేది మనది?
ద్వారకా నగర్,
ద్వారకా నగర్, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
దామోదర్ గౌడ్.
దామోదర్ గౌడ్. ఇవి గ్యారంటీ పనికి? ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్.
పని
మరి అవసరం అయితే ద్వారకా నగర్ వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
84 99 మళ్ళీ 84 72 77.
84 99 84 72 77. నచ్చితే సేల్ కాకుండా అయినా కాంటాక్ట్ చేయొచ్చు దామోదర్ గౌడ్. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. మరి ఏం రేట్ ఎద్దులు ఇవి?
మనే
నీవేనా? ఎట్లా?
1.45 చెప్పు.
ఫ్రెండ్స్, 1,45,000 చెప్తున్నారు.
45,000.
1,45,000. ఏ ఊరు మనది?
Balampet, Daulatabad mandal, Vikarabad జిల్లా.
Balampet mandal, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. ఏం పేరు?
బాలప్ప.
బాలప్పవి.
9392
ఫోన్ నెంబర్ చెప్తున్నా అప్పుడే.
42 1103.
9392421103. ఈయన బాలప్ప, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. అవసరమైతే ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
25 అడిగాను.
1.25 వరకు అడుగుతున్నారట. మరి నువ్వెంత ఉన్నావు?
35 అయితే.
1.35 అయితే ఫైనల్ ఇస్తారట. సేల్ కాకుంటే ఈ దౌలతాబాద్ చెందిన బాలప్పని కాంటాక్ట్ చేయొచ్చు.
సరే.
ఎంత మల్లేష్ ఇవి?
82 చెప్పినారు.
82,000. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి?
4 4 వాళ్ళు.
4 4 పళ్ళ కోడలు. 82,000 చెప్తున్నారు. గ్యారంటీ పని?
పని గ్యారంటీ రెండు దిక్కుల.
రెండు దిక్కుల పనికి మాత్రం గ్యారంటీ అట. ఊరేది మనది?
Kollampalli.
Kollampalli, Narayanpet mandal, Narayanpet జిల్లా. చెప్పు నెంబర్ చెప్పు.
970 4666 352.
9704666352. ఒకటే జతుందా?
ఒకటి.
మరి ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని కూడా.
ఎట్లా పామల అక్కడ కోడెలా ఎద్దులా? ఇవి ఎద్దులేనా? ఎట్లా రేట్ ఇప్పుడు ఇవి?
1,15,000.
1,15,000 చెప్తున్నారు. 1,15,000. ఊరేది మనది?
నీళ్ళు
ఈర్ల దిన్నె, అమరచింత మండల్, వనపర్తి జిల్లా. గ్యారంటీ పని? పని బాగోదా?
పని బాగుంది.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరి 95 కడుతున్నారు.
ఎంత అడిగిరే? 90,000 అడుగుతున్నారు. నువ్వెంతలున్నావు? 95 అడుగుతున్నారు. మరి నీవెంతలున్నావు?
1.10 అయితే ఇస్తారు.
1.10 అయితే ఇస్తారట ఫైనల్గా. నీ పేరేం పేరు?
అంజిరెడ్డి.
అంజిరెడ్డి అట. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అనుకుంటే ఊరికాడికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
96 03 12 56 15.
96 03 12 56 15. ఫ్రెండ్స్, మరి ఈర్ల దిన్నె, అమరచింత, నారాయణ, వనపర్తి జిల్లాకు చెందిన అంజిరెడ్డిని కాంటాక్ట్ చేయండి. ఈడ కూడా ఈయన ఎంత? 1.45 చెప్తున్నారు. గట్ల ఆరు పళ్ళు ఉన్నాయంట. షేర్ వేసిండ్రా వీటికి? షేర్ వేసిండ్రంట. 6-6 పళ్ళలో ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? 1,23,000 అడుగుతున్నారట. మరి నీవెంత ఉన్నావు? నీవెంత చెప్తున్నావు? 1.30 అదే ఫైనల్ రేటు. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? ఎవరు అడుగుతున్నారు?
నేను దేవరకద్రలో ఉన్నా. ఇప్పుడు వస్తా, ఇంటికాడికి వస్తా, దుడ్డు తీసి పెట్టుకో.
తీసుకొని ఇష్టం వచ్చాడు. ఎన్ని వారాలు చెప్తే
మమ్మల్ని దుడ్డు ఇయ్యడానికి ఇస్తా.
వ్యాపారం నడుస్తుంది ఇద్దరి మధ్య. ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు?
1,10,000 అడుగుతున్నాం.
1,10,000 అడుగుతున్నాడా? నెంబర్ చెప్పు నువ్వు. 81 79 85 07 65. హనుమంతా? అవసరమైతే ఈ హనుమంతుని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఎవరో రైతు తెచ్చిన కోడల్లాగా ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి.
కొన్నారా? కొన్నారా? అదే ఎట్లా కొన్నారు?
1,10,000.
1,10,000కు ఇప్పుడే రైతులు అయితే కొన్నారట. ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి? ఇంకా పళ్ళు వేసలేవా? పెద్ద ఉన్నాయి బాగానే. పళ్ళు వేసలేవా ఇవి? ఇంకా పళ్ళు వేసలేవట. పాల పళ్ళ కోడలు 1,15,000. 10, 1,10,000. ఏ ఊరు వాళ్ళు మీరు? పెద్ద జట్రం రైతులు అయితే కొన్నారు ఇప్పుడే మార్కెట్లో. వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి పోతున్నా అంటున్నా పని ఎట్లా? పని పోయే కోడలు, పాల పళ్ళ కోడదుళ్ళు అట ఇవి. ఇక్కడ కూడా కోడలు ఉన్నాయి. పెద్ద మనిషిని అడుగుదాం. ఎంత పెద్ద మనిషి, ఏం రేటు? 98,000, 98,000. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఏది రెండు? రైట్ సైడ్ది రెండు ఆట, లెఫ్ట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడనంట. 98,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది? ఎగ్లూరు, కర్ణాటక. గ్యారంటీ పని? ఫోన్ నెంబర్ ఉందా ఇది? చెప్తా చెప్పు. 81 05 34 94 3. ఫ్రెండ్స్, రెండు నాలుగు పళ్ళ కోడలు, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే ఇతన్ని కర్ణాటక నారాయణపేట దగ్గర అయితే మీకు నారాయణపేట బార్డర్లో ఉంటుందట ఈ ఊరు. మరి ఎట్లా ఈ రేట్ ఇవి తూర్పు?
95, 95.
ఫ్రెండ్స్, 95,000 చెప్తున్నారు, 95,000. గోకుల్ నగర్ చెందిన వెంకటావి ఇవి. మండలేది ఇది? మండల్ మధుర, కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏ ఇక్కడ చూడు, అడిగిరు ఎవరన్నా?
ఆమె 76.5కు.
పోయినా 76,500కు సేల్ అయిపోయినట్టు ఇంతకుముందే. 76,500. నీవే ఎద్దులు? యావి నీవి? ఎట్లున్నాయి రేటు ఇప్పుడు వీటికి? ఏం రేటు అంటే ఎద్దుల కాడ నిలబడు.
ఆడున్నారు, ఆడున్నారు పెద్ద
ఎవరు పిలుసు? ఎట్లా రేటు ఇవి?
నిందరా
90. ఏ ఊరు మనది?
అందిపురం.
అందిపురం, కర్ణాటకనా తెలంగాణ? ఏ మండల్?
ఉట్కూరు మండలం.
ఉట్కూర్ మండల్, నారాయణపేట జిల్లా. గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఏం పేరు నీ పేరు? చంద్రప్ప. అడిగిరు ఎవరన్నా మరి?
ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడే వచ్చిండ్రట మార్కెట్కి వీళ్ళు. మరి ఎవరు పని బావదా? పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అనుకుంటే ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
నా నంబర్ అంటే చెప్పా.
ఫ్రెండ్స్ల నెంబర్ 76 01 08 51 01.
01 08 51 01.
ఎవరికైనా అవసరం అనుకుంటే అందిపురం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.